కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత ఆది శ్రీనివాస్ తీవ్రంగా మండిపడ్డారు. మహానేతను పట్టుకుని కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని విమర్శించారు. రాజీవ్ గాంధీ జోలికొస్తే ఊరుకునేదే లేదన్నారు ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ అధికారంలోకి రావడమే ఒక కల అంటున్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. పార్టీ పేరుని మార్చుకున్నప్పుడే తెలంగాణతో ఆ పార్టీకి బంధం తెగిపోయింది అని విమర్శించారు.
రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే మీ అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ బొమ్మను, అంతర్జాతీయంగా ఉన్న రాజీవ్ గాంధీ పేరును మార్చమంటారు. అసలు మీరు అధికారంలోకి రావడానికి పగటి కళ్ళు అంటున్నారని మేము అడుగుతున్నాం. మొన్నటికి మొన్న జీరోకు పరిమితమైన మీరు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకొని తెలంగాణ పేరుతో 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన మీరు తెలంగాణ పదాన్ని మీ పార్టీ నుంచి తొలగించుకొని భారత రాష్ట్ర సమితికి మారిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెంచుకున్న మీరు.